అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మీకు ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి ఈరోజు మరి కాసేపట్లో మధ్యాహ్నం పన్నెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి దాదాపు పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకైతే ఈ డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులందరూ కూడా పంటలను వారు వారు పండించినటువంటి పంటలను అయితే ప్రభుత్వానికి అయితే అమ్మడం జరిగింది. ఇక ప్రభుత్వం అయితే ధాన్యం సేకరించినటువంటి ఇరవై ఒక్క రోజుల లోపునే వారికి డబ్బులు అయితే విడుదల చేసింది. దాదాపు గత రెండు రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఆరు రెండు వేల ఆరు కోట్ల రూపాయలనైతే జమ చేయడం జరిగింది, రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. ఇక మొన్నటి నుంచి శనివారం నుంచి కూడా, శనివారం అయితే ఈరోజు డబ్బులు రిలీజ్ అయింది. ఇక నిన్న ఆదివారం డబ్బులు పడలేదు. ఇక మరి కాసేపట్లో ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మీరు అమ్మినటువంటి పంటను బట్టి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే దీంతో పాటు కూడా మనకు PM kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు విడతల డబ్బులను అయితే జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మరి కాసేపట్లో రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.